ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు, నెగటివ్ ఎనర్జీ, ఈవిల్ ఐస్ వలన మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు అనేవి మీరు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఆ అన్ని రకాల ఇబ్బందులు కూడా మీరు చెక్ పెట్టేటటువంటి ఒక చక్కటి పరిహారం మంగళవారం రోజున ఒక నిమ్మకాయతో మీరు ఇలా చేయవచ్చు. ఇలా చేయటం వలన మీకున్న సకల చెడు కన్ను అనేది, నరదిష్టి అనేది పోతుంది. రేపే మంగళవారం కనుక మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ శక్తివంతమైన మంగళవారం రోజున ఒక నిమ్మకాయను అక్కడ పాతిపెట్టండి చాలు. మీకు 24 గంటలు దరిద్రమంతా కూడా తొలగిపోయి ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది. మూసుకుపోయిన మీ ధన ద్వారాలు అనేటివి తెరుచుకుంటాయి. కాబట్టి ఈ పరిహారము ఒక నిమ్మకాయతో ఈ పరిహారము చేసుకోవచ్చండి. చాలామంది ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంట్లో చెడు శక్తులు కానీ లేదా దరిద్రమైన బాధలు ఇలాంటివి ఉన్నప్పుడు మన ధన ద్వారాలు అనేవి మూసుకోబడతాయి. కాబట్టి మన ధన ద్వారాలు తెరుచుకొని మన సంపద అనేది రెట్టింపు కావాలి అంటే రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ నిమ్మకాయ పాతిపెట్టి ఇక్కడ పాతిపెట్టండి. ఇక మీకు జీవితంలో సంపదకు లోటు లేకుండా ఉంటుంది. మీరు కూడా అందరిలాగా కోటీశ్వరులుగా మారిపోతారు. కాబట్టి అందరిలాగా మనం ధనవంతులు కావాలి అంటే మర్చిపోకుండా మంగళవారం రోజున నిమ్మకాయను అక్కడ పాతిపెట్టండి చాలు. ఇక మీకు జీవితంలో ధన సమస్యలు అనేవి రావు. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ చింతిస్తూ ఉన్నవారు వారందరూ కూడా ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో ఈ చిన్న పరిహారము అనేది చేయండి. అద్భుతమైన రిజల్ట్ మాత్రం మీకు వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ మంగళవారం రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీ సుడి అనేది తిరిగిపోతుంది. ఎందుకు అంటే మంగళవారం అంటేనే చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు ఏ పని చేసినా కూడా పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారంకు కావలసింది ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం ఎలాగో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం కూడా మర్చిపోకండి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా కూడా మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నిమ్మకాయతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి మనము ఎంత కష్టపడినప్పటికీ కూడా మనం అనుకున్నది చేయలేదు.
ఏ పని మొదలుపెట్టినా కూడా ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మన ఇంటికి ఖచ్చితంగా ఇరుగు పొరుగు వారికి నరదిష్టిని ఇలా తగులుతున్నాయని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి దిష్టి దోషాల నుండి మనము బయటపడాలి అంటే ఈ మంగళవారం రోజున ఈ నిమ్మకాయతో ఇలా చేస్తే మన ఇంటి పైన మనపై కానీ దిష్టి పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేయాలండి. మీ ఇంటికి దృష్టి దోషాలు తగలకుండా ఉన్న ప్రతికూల ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అంటే ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ అనేది వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు నిరంతరం తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువ సాలెపురుగులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి మన ఇంట్లో కనిపించినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఉందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనకు ఇరుగు పొరుగు వారి దిష్టి కూడా తగిలింది అని భావించాలి. చాలామంది సంపాదించినప్పటికీ కూడా వారి దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. అంటే మనకు ఇతరుల యొక్క దృష్టి అనేది మనపై ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా కూడా కలిసి రాదు. ఏదో ఒక ఆటంకాలు అనేవి ఎప్పుడూ కూడా ఎదురవుతూనే ఉంటాయి. ఒక సమస్య తీరిపోగానే ఇంకో సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. కాబట్టి అస్సలు కూడా ఎప్పుడూ కూడా మనకు నరదృష్టి అనేది మనపై, మన ఇంటిపై కూడా ఉండకూడదు. ఇలా ఉన్నట్లయితే మనం ఏం చేసినా కూడా అది కలిసి అనేది రాదండి. మనం డబ్బు సంపాదించినా అది నీళ్ళలా ఖర్చు అవుతుంది. కాబట్టి మనం సంపాదించిందంతా వృధా అవుతుంది. కాబట్టి ఇలాంటి నరదృష్టి నుండి మనం తొందరగా బయటపడాలి అంటే కేవలం ఒక నిమ్మకాయని ఇక్కడ పాతిపెట్టండి చాలు. దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇండ్లకు మాత్రమే, వ్యాపారానికి కూడా తగులుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలినప్పుడు ఒక గుప్పెడు ఉప్పుని తీసి ఆ వ్యక్తి చుట్టూ 3 సార్లు దిగతుడిచి ఆ ఉప్పుని మంటల్లో వేయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కూడా వేయవచ్చు. ప్రేమ పెళ్ళిళ్ళు, ఉద్యోగం, అంతేకాదు పిల్లలు మీరు చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తించడము ఇలాంటి సమస్యలే కాదు, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, చేసే ప్రతి పనులు కలగడంలో అన్ని పనులు వెనక్కి వెళ్ళిపోవడము, ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలము అనేది లేకపోవడము, సమాజంలో మనిషి కీర్తి ప్రతిష్ట గుర్తింపు లేకపోవడము, దైవ అనుగ్రహం వల్ల ఎలాంటి చరిత్ర అంటే చెడు, ప్రతి పనిలో చెడు అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి పనిలో చెడు అనేది కలుగుతూ ఉంటుంది. ఈ చెడు అనేది వెళ్ళిపోయి ప్రతి పనిలో కూడా మనకు దైవానుగ్రహము కలగాలి అంటే ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ నిమ్మకాయతో ఈ పరిహారము అనేది చేస్తే మనకున్న కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మంగళవారం రోజున ఇలా ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. ఇక మీ జీవితమే మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఇక మీకు చక్కటి రాజయోగము అనేది కూడా ఏర్పడుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మనం చేసే పరిహారం ఏమిటంటే నిమ్మకాయతో ఈ పరిహారం కాబట్టి మనకు ఉన్న చెడు శక్తుల నుండి తొందరగా బయటపడతాము. ఎప్పుడైతే మన ఇంట్లో నుండి చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుందో అప్పుడే మనకు దైవ అనుగ్రహము అనేది తప్పకుండా కలిగి తీరుతుంది. మంగళవారం అంటేనే మనకు చెడు శక్తులను తొలగించుకోవడానికి ఒక మంచి రోజుగా మనము చెప్పుకోవచ్చండి. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా ఈ పరిహారము అనేది వినియోగించుకోండి. మీకున్న చెడు శక్తుల నుంచి తొందరగా బయటపడి దైవానుగ్రహము అనేది పొందండి. అప్పుడు మీరు సులువుగా డబ్బులు సంపాదిస్తారు. అందరిలాగా ధనవంతులుగా కూడా మారిపోతారండోయ్. ఒక్క నిమ్మకాయ మనకు ఎన్నో రకాల సమస్యల నుండి విముక్తిని కలగజేస్తుంది. ఎన్నో రకాల బాధల నుండి మోక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇలా మంగళవారం రోజున అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. పరిహారం చేసుకోవడం వల్ల దృష్టి దోషాలు, అలాగే నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మనలో ఉన్న చెడు నకారాత్మక శక్తులను తొలగించుకొని నెగిటివ్ ఎనర్జీల వలన చాలా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడూ ఒళ్ళు నొప్పులు రావడం, మెడ నొప్పి, తలనొప్పి, ఇలా ఎన్నో నొప్పులు రావడము అనేది వస్తూ ఉంటుంది. అంటే మీపై దుష్టశక్తుల ప్రభావం ఉంటేనే ఇలా జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇలా దుష్టశక్తుల ప్రభావం తొలగిపోవాలి అంటే నెగటివ్ ఎనర్జీ, ఆరోగ్య సమస్యలు, అన్ని సమస్యలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ నిమ్మకాయతో ఈ పరిహారము అనేది చేయండి. ఒక నిమ్మకాయను తీసుకొని మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను ఒకటి తీసుకొని ఈ పరిహారం అనేది పాటించాలి. ఈ పరిహారం అనేది మనకి మంగళవారం రోజు రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే మనము ఈ పరిహారము అనేది చేసుకోవచ్చండి. ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఇలా నిమ్మకాయ తీసుకున్న తర్వాత దాన్ని 4 భాగాలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దాంట్లో లవంగాలను, పసుపును నింపండి. ఇలా ఒక 5 లవంగాలను కొంచెం పసుపును పోసిన తర్వాత దానిని మీరు చేతిలో పట్టుకొని మీ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోవాలని మీ ఇల్లంతా తిరగండి. మీ ఇంటి చుట్టూ కూడా తిరిగే ప్లేస్ ఉంటే ఇంటి చుట్టూ 3 సార్లు తిరగండి. లేదంటే మాకు ఇంటి చుట్టూ ప్లేస్ లేదు అంటే ఇంట్లోనే తిరగండి. నిమ్మకాయ పట్టుకొని ఇల్లంతా ఒకసారి మూలలు అన్నీ కూడా తిరిగి పూజా గదిలో మాత్రం తిరగకండి. మిగతా అన్ని గదుల్లో ఇలా నిమ్మకాయను పట్టుకొని తిరిగిన తర్వాత మీ చుట్టుపక్కల ఎక్కడైనా మట్టి ఉంటుంది చూడండి, అలా మట్టిలో ఈ నిమ్మకాయను పాతిపెట్టండి. నిమ్మకాయ పాతిపెట్టిన తర్వాత మీరు ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరగకుండా ఇంటికి అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా మీరు కాళ్ళు, చేతులు, ముఖము అనేది కనుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకంటే మనం నెగెటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలను తొలగించే ప్రభావం మనం పరిహారం చేసి పెట్టి మనపై నెగటివ్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైతే దాన్ని పాతి పెడతామో అప్పుడు మన ఇంటికి వచ్చినాక వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు, చేతులు అనేవి కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి దీనివల్ల మీకు దైవ అనుగ్రహం కలిగి మీకు సంపద అనేది రెట్టింపై మీరు కూడా అందరిలాగా ధనవంతులుగా మారిపోతారండి. ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. మీ జీవితంలో ఉన్న నకారాత్మక శక్తినంతా కూడా తొలగించేసుకొని దైవ అనుగ్రహము కలిగించుకొని తప్పకుండా బాబావారు మనకి ఈ సందేశాన్ని అందించారు కాబట్టి ఈ నిమ్మకాయతో తప్పకుండా ఈ పరిహారం మంగళవారం రోజున చేసి చూడండి. మీ జీవితంలో అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.